మను వసులు బీచ్కి వెళ్తారు. సో వసు ఫుల్ వాటర్లో ఆడేసుకొని వచ్చి, మను నాకు కాటన్ క్యాండీ ఐస్ క్రీమ్ కావాలి ప్లీజ్ అని కొంచెం పప్పి ఫేస్ పెట్టి అడుగుతుంది బేబీలాగా. What, cotton క్యాండీనా? <laughs> చిన్నపిల్ల, ఓకే ఓకే తీసుకొస్తా అని వెళ్తాడు. అప్పుడు వసు మనసులో ఎలా అనుకుంటుంది, నేనేమైనా కావాలి అంటే అది నాకు వెంటనే తెచ్చిస్తాడు. కొన్ని కొన్నిసార్లు నాకేం కావాలో ముందే గెస్ చేసి అవి తీసుకొచ్చిస్తాడు. అసలు నా నుంచి తిరిగి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోడు. ఇంత మంచివాడివేంటి మను నువ్వు? ఓ గాడ్, నేను ఎందుకు తన గురించి ఆలోచిస్తున్నా? నేను తను చూపించే ప్రేమకి పడిపోయానా? నేను ఎప్పుడు మనుతో ఉన్నా నాకు చాలా సెక్యూర్గా అనిపిస్తుంది. మను లాంటి మంచి వ్యక్తిని నా లైఫ్లోకి పంపించినందుకు thanks దేవుడా అనుకుంటుంది. మను ఐస్ క్రీమ్ అది తీసుకొస్తూ వసు వైపు చూస్తూ మనసులో ఇలా అనుకుంటాడు, నువ్వు లేకుండా నా లైఫ్ని ఒక్క క్షణం కూడా ఇమాజిన్ చేసుకోలేను వస్తారా. నీ innocence, childish behaviour, OMG, I madly in love with you. నాకు ఈ లైఫ్లో నువ్వు నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు, నువ్వు మాత్రం ఎక్కడున్నా రాజకుమారిలా ఉండాలి అనుకుని ఐస్ క్రీమ్ తెచ్చి ఇస్తాడు. తింటూ వసు మను వైపే చూస్తూ ఉంటుంది. తను వసుని ఎంత జాగ్రత్తగా టేక్ కేర్ చేసుకుని చూసుకుంటాడో, తన బిహేవియర్, తన మాటలు అన్నీ గుర్తు చేసుకుంటూ మను వైపు కొంచెం అభిమానిస్తున్నట్టు అలా చూస్తూ ఉండిపోతుంది ఆలోచిస్తూ. ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అని మను అడుగుతాడు. అప్పుడు వసు మనసులో ఎలా అనుకుంటుంది, ఇంకా చాలు వస్తారా, ఇప్పటికే చాలా టైం తీసుకున్నావు, నేను ఇంతలా చూసుకునే అబ్బాయిని అస్సలు మిస్ చేసుకోకు, నువ్వు తన గురించి నువ్వేం ఫీల్ అవుతున్నావో ఇప్పుడే చెప్పే అని వసు లేచి నిల్చుంటుంది. మను కూడా లేచి నిల్చుంటాడు. ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. ష్, ఏం మాట్లాడుకు, నన్ను చెప్పనివ్వి అని ఒక లెగ్ మీద కూర్చుని ఉంటుందన్నమాట, ప్రపోజ్ చేసే type. I love you Manu, will you marry me అని అడుగుతుంది. ఓకే గాయ్స్, సీన్ కట్ చేస్తే రిషి ఇండియాలో. రిషి స్నేహతో మాట్లాడిన తర్వాత కాన్ఫరెన్స్ హాల్కి వెళ్తాడనమాట, ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉండి. అప్పుడు ఒక సీనియర్ డాక్టర్ రిషితో ఎలా అంటారు, డాక్టర్ రిషి మీరు అర్జెంట్గా ప్యారిస్ వెళ్ళాలి, అక్కడ ఒక ఇంపార్టెంట్ మీటింగ్కి అటెండ్ అవ్వాలి అని చెప్తారు. కానీ సార్ ప్యారిస్ ఇప్పటికిప్పుడు అని అడుగుతాడు రిషి. Don't worry Rishi, అక్కడ డాక్టర్ మనీష్ ఉంటారు, మీ అకామిడేషన్ అంతా తనే దగ్గరుండి చూసుకుంటారు, తను అక్కడున్న డాక్టర్స్లో ఇండియాలోనే బెస్ట్ డాక్టర్. ఓ ఓకే సార్, నేను వెళ్తాను, కాకపోతే స్నేహ ఆపరేషన్ తర్వాతనే వెళ్తా అని రిషి చెప్తాడు. ఓకే డాక్టర్ రిషి ఫైన్ అని ఆ సీనియర్ డాక్టర్ అంటారు. వావ్, అయితే నేను అంజున్ మీట్ అవ్వచ్చు, అలాగే లిటిల్ ప్రిన్సెస్ పింకీని కూడా. మరి వస్తారా ఏంటి రిషి, తన చాప్టర్ ఎప్పుడో క్లోజ్ అయిపోయింది, తన గురించి పట్టించుకోవాల్సిన అవసరమే లేదు అనుకుంటాడు. నెక్స్ట్ బీచ్ దగ్గర వసు మనుకి ప్రపోజ్ చేస్తుంది కదా, సో అలాగా వన్ లెగ్ మీద కూర్చోవడం చూసి మను వెంటనే వసుని నిలబెడతాడు. ఏంటి వసుధర, లే, నువ్వెప్పుడు ఇలా చేయకూడదు, నువ్వెప్పుడు నా పక్కనే ఉండాలి. ఓకే కానీ ముందు నేను చెప్పిన దానికి నీ రిప్లై ఏంటి? వసుధర అది ఐ అనేలోపు మనకి ఒక కాల్ వస్తుంది. వెయిట్, చాలా ఇంపార్టెంట్ అని చెప్పి పక్కకి వెళ్ళిపోతాడు మాట్లాడదామని. Is it doctor Manish అంటారు. Yes, I'm doctor Bhushan. ఓ మీరా, మీ గురించి డాక్టర్ కన్నా చెప్పారు, ఇక్కడ మీకోసం అన్ని అరేంజ్మెంట్స్ చేసుంజా అని మను అంటాడు. Yes doctor Manish, if you don't mind ఆ సర్జరీ డీటెయిల్స్ నాకు కొంచెం ఫార్వర్డ్ చేస్తారా? ఓ సారీ, నేను ఆ విషయమే మర్చిపోయాను, మీకు ఆ సర్జరీ ఈరోజే కదా, నేను వెంటనే ఫార్వర్డ్ చేస్తాను. మను రిషి కాల్లో మాట్లాడుకుంటుంటే వసు ఇలా అనుకుంటుంది, ఈ ఈడియట్ ఎవడు మధ్యలో ఇప్పుడే కాల్ చేయాలా అనుకుంటుంది. మను వాసు దగ్గరకు వచ్చి, వసుధర I'm really sorry, నేను అర్జెంటుగా వెళ్ళాలి, ఒక ఇంపార్టెంట్ సర్జరీ ఉంది అని మను అంటాడు. వసు ఓకే అని తలూపుతుంది. తను అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళగానే అంజు ఏం జరిగింది అని అడుగుతుంది. వసు మొత్తం చెప్తుంది. అంజు ఫుల్ షాక్ అవుతుంది. వసు నీకేమైనా ఫీవర్ గట్టా వచ్చిందా ఏంటి అని అడుగుతుంది. లేదు అని తలూపుతుంది. జోక్ చేసా, అంటే నువ్వు ఆ ఈడియట్ని ప్రపోజ్ చేసావన్నమాట, నిజంగానే నేను అస్సలు నమ్మలేకపోతున్నా. వసు సిగ్గుపడుతుంది. అయినా వాడికి ఏమైనా పిచ్చా, రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోవడం ఏంటి, ఎంత అర్జెంట్ వర్క్ ఉంటే మాత్రం ఈ డే కోసం ఎన్ని నెలలుగా వెయిట్ చేశాడు. It's okay Vasu, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, వాడి సంగతి రేపు చెప్దాం అనేసి అంజు అంటుంది. నెక్స్ట్ అంజు గౌతమ్కి మొత్తం చెప్పేస్తుంది. వసు అయితే ఇంకా చాలా రెస్ట్లెస్గా ఇంకా తన గురించి ఆలోచిస్తూ ఉంటుంది మను కోసం. ఆ ఈడియట్ ఎవడో కానీ మధ్యలో కాల్ చేసి ఉండకపోతే మను ఈ పాటికి రిప్లై అవుతును. ఇప్పటికే తను హాస్పిటల్కి వెళ్ళి చాలాసేపు అయింది, ఈవినింగ్ అయిపోయింది, అయినా సరే still no reply. Where the hell are you Manu, ఎందుకు ఇంకా నాకు కాల్ చేయలేదు అని వసు రెస్ట్లెస్గా అటు ఇటు తిరుగుతుంది తన రూమ్లో. నెక్స్ట్ ఇండియాలో డాక్టర్ కన్నా ఇంటి దగ్గర ఏంజల్, రిషి ప్యారిస్ వెళ్తున్నాడు. ఎస్ తాతయ్య తెలిసింది, తను ఫోన్ చేసి చెప్పాడు. వసుధర అక్కడే ఉంది కదా, వాళ్ళిద్దరూ మీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటావా అని వాళ్ళ తాతయ్య అడుగుతారు. వసుధర చాలా మంచిది తాతయ్య, తన లైఫ్ బాగుండాలి, తను మూవ్ ఆన్ అయిపోతే బాగుండని చూస్తున్నా. అంత మంచి అమ్మాయికి రిషి అన్యాయం చేశాడని తెలిసి కూడా నువ్వు ఇంకా రిషినే నమ్ముతున్నావా? లేదు తాతయ్య, రిషి ఎప్పుడూ నన్ను లవ్ చేయలేదు, నేనే తనని లవ్ చేశా. ఈ ప్యారిస్ మీటింగ్ తర్వాత తను లవ్ వాల్యూ ఏంటో తెలుసుకుంటాడు అనుకుంటున్నా. వసుధర వాల్యూ ఏంటో తెలుసుకుని మళ్ళీ తిరిగి తన లైఫ్లోకి వసుని తెచ్చుకుంటే బాగుంటుంది తాతయ్య. కానీ నువ్వెప్పుడూ వసుధరతో చాలా రూడ్గా బిహేవ్ చేసేదానివి. <laughs> అదంతా యాక్టింగ్ తాతయ్య, అందరి ముందు అలా యాక్ట్ చేసేదాన్ని, నాకు తనంటే ఇష్టం లేదన్నట్టు. కానీ మేమిద్దరం చాలా మంచి ఫ్రెండ్స్, అది ఎవ్వరికీ తెలియదు. జగతి ఆంటీకి వసుధార అంటే అస్సలు ఇష్టం ఉండదు, అస్సలు నచ్చదు. అందుకే తన ముందు నేను అలా యాక్ట్ చేసేదాన్ని. ఇప్పుడు నేను వసుధారని చాలా మిస్ అవుతున్నాను తాతయ్య. I hope she is fine తాతయ్య. తన లైఫ్లో తను ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. రిషి ముందు యాక్ట్ చేయడం నాకు చాలా డిఫికల్ట్గా ఉంది. ఎప్పుడు రియలైజ్ అవుతాడో ఏంటో, తన మిస్టేక్స్ ఎప్పుడు తెలుసుకుంటాడో. I am proud of you రా తల్లి. ఇప్పటి వరకు నీ తల్లిదండ్రుల చేతుల మీద పెరిగితే నువ్వన్నీ నేర్చుకునేదానివి, ఈ వాల్యూస్ అవి తెలిసేవి అనుకునేవాడిని. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది, నువ్వు ఏ విలువలు మర్చిపోలేదు. I'm proud of you రా. నో తాతయ్య, నేను ఎప్పుడు పాత ఏంజల్నే, మీ ఏంజల్నే అని చెప్పి వాళ్ళ తాతయ్యని హగ్ చేసుకుంటుంది. నెక్స్ట్ ప్యారిస్లో వసు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది ఇల్లు మొత్తం. ఓయ్ పొట్టి, పార్టీకి రావా అని గౌతమ్ అడుగుతాడు. వసు అడ్డంగా ఊపుతుంది తల నో అంటూ. ఏంటి గౌతమ్ అలా అడుగుతావు, వసు ఇప్పుడు అసలు ఈ ప్రపంచంలోనే లేదు, కనీసం మన పింకీని కూడా పట్టించుకోవట్లేదు. అది కాదు అంజు అని వసు అంటుంది. ఓకే మేడం, మేము వెళ్తున్నాము, నువ్వు మాత్రం నీ డ్రీమ్ ల్యాండ్లోనే ఉండు, కాకపోతే జాగ్రత్త ఓకే అని చెప్పేసి అంజు గౌతమ్లు పింకీని తీసుకుని పార్టీకి వెళ్ళిపోతారు. వసు ఒక్కదే ఇంట్లో ఉంటుంది. మనుకి వేర్ are you అని మెసేజ్ పెట్టేసి కిచెన్లోకి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. I mean dinner prepare చేస్తూ ఉంటుంది. ఏమైపోయావు మను, ఎప్పుడు వస్తావు, నీకోసం ఎంతలా వెయిట్ చేస్తున్నానో తెలుసా ఈడియట్, నీకోసం నీ ఫేవరెట్ చికెన్ చేస్తున్నా, సో త్వరగా వచ్చేయ్ అని మనసులో అనుకుంటూ వర్క్ చేస్తూ ఉంటుంది కిచెన్లో. ఈలోపు వసు ఫోన్ రింగ్ అవుతుంది. అది మను హాస్పిటల్ ల్యాండ్లైన్ నెంబర్ అనమాట. సో మనుయే కాల్ చేశాడు అనుకుని వెంటనే పిక్ చేసి హలో అంటుంది. Sorry, I mean just pick చేస్తుంది అంతే. సో అవతల వాళ్ళు ఇలా అంటారు, హలో వస్తారా గారా, డాక్టర్ మనీష్ గారికి యాక్సిడెంట్ అయ్యింది, తన కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. అవతల వ్యక్తి అలా చెప్పేసరికి వసుకి ఇంకా చాలా క్వశ్చన్స్ రన్ అయిపోతూ ఉంటాయి, చాలా అడగాలని ఉంటుంది, కాకపోతే తనకి మాటలు రావు. హలో are you there, నేను చెప్పేది వినిపిస్తుందా, ప్లీజ్ త్వరగా రండి హాస్పిటల్కి అని చెప్పేసి ఆవిడ పెట్టేస్తుంది. వసు వెంటనే రెండు మోకాళ్ళ మీద కింద పడిపోయి గట్టిగా అరుస్తుందనమాట, మను ప్లీజ్ నన్ను విడిచిపెట్టి వెళ్ళకు అని. I mean తన పెయిన్ అది, అరుపు అంటే వాయిస్ రాదు కదా. వెంటనే తన రూమ్కి వెళ్ళి ఒక కుంకుమ భరిణి తీసుకుని కార్ కీస్ తీసుకుని స్టార్ట్ చేసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళిన వెంటనే రిసెప్షన్ దగ్గర అడుగుదామంటే తనకి రావు కదా, మాటలు రావు కదా. సో పేపర్ తీసుకుని దాని మీద నేమ్ రాస్తుంది మనీష్ అని, doctor Manish. Where is Manu అని అడుగుతుంది అనమాట సైకిల్తో. వసు టెన్షన్ ఫేస్ చూసి రిసెప్షనిస్టు మ్యామ్ డాక్టర్ మనీష్ అని చెప్పబోతూ ఉండగా ఈ లోపు ఒక నర్స్ వచ్చి, మేడం మీరు వచ్చేసారా, ఎలా రండి నేను తీసుకెళ్తా అని ఆ నర్స్ చెప్తుంది. అమ్మయ్య అనుకుంటుంది వసు.
మను ఎక్కడా అనేసి సైగలతో అడుగుతుంది ఆ నర్స్ని. ఆ నర్స్కి ఏమీ అర్థం కాదు. ఓ మీరు డాక్టర్ మనీష్ సార్ గురించి అడుగుతున్నారా అంటే వసు హా అని తలూపుతుంది. సారీ అండి, డాక్టర్ మను గారు యాక్చువల్గా మీ ఇంటికనే బయలుదేరారు, కానీ వస్తూ ఉండగా దారిలో యాక్సిడెంట్ అయ్యి తను చాలా సీరియస్ కండిషన్లో ఉండగా తను ఇక్కడికి తీసుకొచ్చారు. తను ఇక్కడికి వచ్చేసరికి అని ఆగిపోతుంది. వసు చేయి పట్టుకుని నర్సు ఒక రూమ్లోకి తీసుకెళ్తుంది. ఆ రూమ్లో ఒక స్ట్రెచర్ మీద మను పడుకుని ఉంటాడు. మొత్తం ఫుల్ వైట్ క్లాత్తో కప్పేసి ఉంటారు. He is no more, sorry అని చెప్పేసి ఆ నర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వసు అలా ఫుల్ ఫ్రీజ్ అయిపోతుంది. గట్టిగా అరిచి ఏడుద్దామన్నా సరే తన నోటి వెంట సౌండ్ కూడా రాదు, ఫుల్ ఏడుస్తుంది. నన్ను విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోయావు మను? నీకోసమే కదా నా నుదుటను ఉన్న సింధూరం తీసేసా, నువ్వు పెడతావనే కదా. ఇప్పుడు నా నుదుట ఈ కుంకుమ ఎవరు పెడతారు? నా నుదుటన కుంకుమ పెట్టకుండానే, నన్ను పెళ్లి చేసుకోకుండానే నన్ను విడోని చేసేసావా? గాడ్, ఎప్పుడూ నాకే ఇలా ఎందుకు జరుగుతుంది అంటూ మనసులో చాలా బాధపడుతూ ఏడుస్తూ మను ఫేస్ పట్టుకుంటుంది. ప్లీజ్ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోకు ప్లీజ్ మను అంటూ వసు మను ఫోర్ హెడ్ మీద కిస్ పెడుతుంది. ఇన్నాళ్ళకి నా బ్రతుకు మీద ఆశలు చూపెట్టినట్టే చూపించి మళ్ళీ లాగేసుకున్నావా దేవుడా? ఇంకా నేను ఎవరి కోసం బ్రతకాలి? నా లైఫ్లో అసలు అదృష్టం అనేది రాసి పెట్టలేదా? నేను ఎందుకు బ్రతుకుండాలి? నేను కూడా నీతో పాటే వచ్చేస్తా మను అంటూ ఏడ్చుకుంటూ వెనక్కి తిరిగి పరిగెట్టేపోతుంది. తన చేతిలో కుంకుమ కూడా పడిపోతుంది, కానీ అది వేరే వాళ్ళు చేత్తో పట్టుకుంటారు, దానిని నేల మీద పడిపోనివ్వకుండా. వసు అలా ఏడుస్తూ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంటే, హే మిస్ వసుధారా హెగ్డే, అలా ఎలా వెళ్ళిపోతావు, నా రిప్లై ఏంటో వినవా అనేసి సౌండ్ వినిపిస్తుంది. వసు వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. మను ఇంకా ఒక ఈడియట్ లాగా స్మైల్ ఇస్తూ వసు వైపు చూస్తూ ఉంటాడు. వసు వెంటనే తన ఫేస్లో ఏడుస్తూనే స్మైల్ వచ్చేస్తుంది. పరిగెట్టుకుంటూ వచ్చి మనుని గట్టిగా హగ్ చేసుకుని తన ఫేస్ మీద కిస్ పెడుతుంది. I'm sorry Vasu, ఏదో సరదాగా ప్రాంక్ చేసా అని మను చెప్తూ ఉండగానే వసు కళ్ళు తిరిగి పడిపోతుంది. వసు వసు అని మను అరుస్తాడు. ఈ లోపు ఒక నర్సు వచ్చి తన్ని స్ట్రెచ్చర్ మీద తీసుకెళ్ళిపోతుంది ఒక రూమ్లోకి. తను పల్స్ అది చెక్ చేస్తాడు మను. షిట్ షిట్, ఇంత పెద్ద తప్పు ఎలా చేశాను, తన్ని ఎంత టెన్షన్ పెట్టుంటాను, ప్లీజ్ వసు లేవరా, I'm extremely sorry, ఇంకెప్పుడు ఇలా చేయను అంటూ మను ఏడుస్తూ ఉంటాడు. వసు కళ్ళు తెరిచి నవ్వడం స్టార్ట్ చేస్తుంది. What the hell, నాకు చచ్చినంత పని అయింది తెలుసా అంటాడు. ఆహా, మరి నువ్వెందుకు ఆ ప్రాంక్ చేసావు అని వసు అడుగుతుంది. సారీ బేబీ, వెళ్ళు, నేను నీతో మాట్లాడను, బాయ్ అని చెప్పేసి వసు స్ట్రెచ్చర్ మీద నుంచి లేచి వెళ్ళిపోబోతుంది. మను వసు చేయి పట్టుకుని దగ్గరకు లాక్కుని వసు ఫోర్ హెడ్ మీద కిస్ చేసి, మిస్ వసుధారా హెగ్డే, మిసెస్ మనీష్ మల్హోత్రా అవడానికి రెడీనా అని అడుగుతాడు.
నో అని తలూపుతుంది అడ్డంగా. సారీ బేబీ, ఇంకా నా మీద కోపం పోలేదా అని వసు చిక్స్ మీద కిస్ పెడతాడు. వసు కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తాయి మళ్ళీని. నువ్వు అసలు నా గురించి కొంచెమైనా ఆలోచించావా? నిన్ను అలా చూసేసరికి నా ప్రాణం పోయింది. వసు ఏడుస్తుంటే మను వసు కన్నీళ్ళు తుడిచి I'm literally sorry Vasudhara, I promise you dear, నీ కళ్ళలో ఇంకెప్పుడు కన్నీళ్ళు రాకుండా చూసుకుంటా, I won't break you again అని మను కూడా కళ్ళలోంచి నీళ్ళు తెచ్చుకుంటాడు. Are you sure? Yes. Okay నేను వెళ్తాను మను అని వసు వెళ్ళిపోతూ ఉంటే వసుని ఆపి తన చేతిలో ఉన్న కుంకుమ వసు నుదుటను పెడతాడు. వసు స్మైల్ ఇచ్చి నేను ఇంకెప్పుడు ఏడవను అంటుంది. నేను కూడా ఇంకెప్పుడు సరదాకి కూడా నిన్ను ఏడిపించను, ఇది నా వైఫ్కి ఇస్తున్న ప్రామిస్ అని చెప్పి వసుకి ప్రామిస్ చేస్తాడు. వాళ్ళిద్దరూ అలా హగ్ చేసుకుంటారు. వాళ్ళు ఇంకా అలా సింధూరం పెట్టడంతో ఇంకా మను తన వైఫ్ కింద యాక్సెప్ట్ చేసేసాడు అనమాట ఇప్పటి నుంచే. వసు ఇంటికి వెళ్ళాక నెక్స్ట్ అంజు ఇలా అడుగుతుంది, ఈరోజు నీ ప్లాన్ ఏంటి అని వసుని అడుగుతుంది. ఏం లేదు నథింగ్ అని వసు అంటుంది. ఆ ఇడియట్ ఏమో ఎప్పుడు చూసినా నీతో రొమాంటిక్గా ఉండాలని ట్రై చేస్తూ ఉంటాడు, నువ్వు మాత్రం ఏంటి ఎప్పుడు ఇలా ఉంటావు, తనకి ఏమైనా సర్ప్రైజ్ ఇవ్వి అని అంజు అంటుంది. Oh not bad, good idea, సరే అయితే నేను తన కోసం హాస్పిటల్కి వెళ్ళి తన్ని మీట్ అవుతా, తనకు సర్ప్రైజ్ ఇస్తా అని వసు అంటుంది. ఇండియాలో ఏంజల్ రిషి వాళ్ళ ఇంటికి, I mean జగతి మహేంద్ర ఉండే వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ప్లీజ్ వసు, రిషి ముందర అస్సలు బ్రేక్ అవ్వకు, చాలా బోల్డ్గా ఉండు, తన కోసం నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎప్పుడూ మర్చిపోకు, తను చేసిన తప్పేంటో తనకు తెలియాలి, నీ వాల్యూ ఏంటో తనకు తెలుసుకునేలా చెయ్యి అని మనసులో అనుకుంటుంది. ఏంజల్ ఎక్కడి వరకు వచ్చింది అని జగతి అంటుంది. ఏంటంటే ఏమంటున్నారు నాకు అర్థం కాలేదు, వసుధరని తిరిగి రిషి లైఫ్లోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నావా ఏంటి అని జగతి అంటుంది. నాకేమైనా పిచ్చా అంటే నేనెందుకు అలా చేస్తాను, నేనైతే వసు మూవ్ ఆన్ అయిపోవాలనే కోరుకుంటా, మళ్ళీ తిరిగి తిరిగి ఈ నరకంలోకి రావాలని నేను అస్సలు అనుకోను. తనకి రిషి కంటే బెటర్ బెటర్ డిజర్వ్ తను, తనకి ఇంకా బెటర్ బెటర్ హస్బెండ్ వస్తాడు అనేసి ఏంజల్ అంటుంది. జగతికి కోపం వచ్చి ఏంజల్ అని గట్టిగా అరుస్తుంది. ఓ సౌండ్ తగ్గించండి ఆంటీ, ఎందుకు అలా గట్టిగా అరుస్తున్నారు, నేనేమన్నా వస్తారా అనుకున్నారా? మీరు గట్టిగా అరిస్తే భయపడిపోవడానికి, సైలెంట్గా ఉండడానికి నాతో పెట్టుకోకండి, మీకు అంత సీన్ లేదు అని ఏంజల్ అంటుంది. ఈ అమ్మాయిని రిషిని అసలు తిన్ని పెళ్లి చేసుకొనివ్వకుండా చేస్తా అని జగతి అంటుంది. నీకు కావాల్సిందే అందంగా వస్తారా, ఎంత మంచి అమ్మాయి, నువ్వెప్పుడు తనలో ఉన్న లోపాన్నే చూసావు, వసు లాంటి మంచి అమ్మాయిని నువ్వు నీ జన్మంతా వెతికినా సరే రిషి కోసం తేలేవు. ఇప్పుడు నీ కొడుకు తన లైఫ్లో ఇలా సాడ్గా ఉంటూ ఒంటరిగా సఫర్ అవుతూ ఉంటే చూస్తూ హ్యాపీగా ఉందా అని మహేంద్ర అరుస్తాడు జగతి మీద. నో మహేంద్ర, నేను అలా జరగనివ్వను, నా కొడుకు ఎందుకు సఫర్ అవుతాడు, తను ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, తన కోసం ఒక మంచి అమ్మాయిని నేనే తీసుకొస్తా అని జగతి అంటుంది.
నో జగతి ప్లీజ్ వద్దు, నువ్వు ఇంకెప్పుడు రిషి లైఫ్లో కానీ తన మ్యాటర్స్లో కానీ ఇన్వాల్వ్ అవ్వకు, తనకి ఏంజలే కరెక్ట్, తనే కరెక్ట్ లెసన్స్ చెప్తుంది అని మహేంద్ర కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జగతి ఆలోచనలో పడిపోతుంది వసు గురించి తప్పు చేశానా అనుకుంటూ. ప్యారిస్ ఎయిర్పోర్ట్లో రిషి దిగుతాడు. తన్ని రిసీవ్ చేసుకోవడానికి మను అసిస్టెంట్ వెళ్తాడు. Are you mister Bhushan? Yes. Hello doctor, I am Krishna, doctor Manish గారి అసిస్టెంట్ని అని చెప్పి ఇద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. మను హాస్పిటల్లో రిషిని రిసీవ్ చేసుకుంటాడు. Hello mister Bhushan, how was your trip? It was good doctor Manish. So మీరు ఇక్కడ కంఫర్టబుల్గా ఉండొచ్చు అని మను అంటాడు. ఓకే, నేను ఎక్కడ, నా స్టే ఎక్కడా అని రిషి అడుగుతాడు. అన్ని అరేంజ్మెంట్స్ చేసాం డాక్టర్ భూషణ్, టు కృష్ణతో పాటు తన అపార్ట్మెంట్లోనే ఉండొచ్చు. అండ్ ఫుడ్ గురించి don't worry, మా మామ్ చూసుకుంటారంతా, తను ఒక బెస్ట్ కుక్ అని మను అంటాడు. Wow, thank you so much Manish అని రిషి అంటాడు. ఓకే, ప్రస్తుతానికి మీరు నా క్యాబిన్ యూస్ చేసుకోండి ఫ్రెష్ అవ్వడానికి అని చెప్పి రిషిని మను తన క్యాబిన్కి తీసుకెళ్ళి తను అక్కడికి వదిలేసి బయటకు వచ్చేస్తాడు. మను బయట కారిడార్లో అటు ఇటు తిరుగుతూ ఫైల్స్ని చెక్ చేస్తూ తన క్యాబిన్ ముందుకు వచ్చి నిల్చుని అలా చూస్తూ ఉంటాడు ఫైల్స్. ఈలోపు వెనక నుంచి హగ్ చేసుకుంటుంది వసు వచ్చి. ఓ బేబీ ఫైనల్లీ వచ్చేసావా, నేను ఎంత మిస్ అవుతున్నానో తెలుసా అని మను స్మైల్ ఇస్తూ అంటాడు. వసు మను ముందరికి వచ్చి, నేనే అని నీకు ఎలా తెలుసు, నన్ను హగ్ చేసుకునే రైట్ నీకు తప్ప ఎవరికి ఉంది చెప్పు. వసు స్మైల్ ఇస్తుంది. ఏమైంది, what happened, anything important? సడన్గా ఎలా వచ్చావు? ఎనీవే నువ్వు ఈ డ్రెస్లో చాలా బాగున్నావు, క్యూట్గా ఉన్నావు అంటూ బుగ్గలు గెలుతూ, ఏంటి ఏం మాట్లాడతలేదు, ఏదో ఒకటి చెప్పు అంటాడు. వసు స్మైల్ ఇచ్చి, ఏం లేదు నేను నీకోసమే వచ్చా అంటుంది. ఓ నా వైఫ్కి నన్ను చూడాలనిపించిందా అని మను అంటాడు. వసు ఒక రెడ్ ఫ్లవర్ బుకెట్ ఇస్తుంది. ఓహ్ రెడ్ రోజెస్, ఇది లవ్కి సింబల్ తెలుసా? ఎస్ మను, నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు, when will you marry me అని వసు అడుగుతుంది. ఏంటి మేడం గారికి చాలా తొందరగా ఉన్నట్టుంది, ఈ సాటర్డేనే మన ఎంగేజ్మెంట్, నెక్స్ట్ 2 డేస్లో మన మ్యారేజ్ అని మను చెప్తాడు. అది విని వసు రియల్లీ అంటూ ఫుల్ ఎగ్జైట్మెంట్తో జంప్ చేస్తుంది. ఎస్ బేబీ అని చెప్పి మను హగ్ చేసుకుంటాడు. Okay guys, that's it for today. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Please like, share, subscribe. And ఒక్కటి చెప్తున్నా, వసు క్యారెక్టర్ గురించి అస్సలు చీప్గా మాట్లాడకండి. తనకి డైవర్స్ అయిపోయింది, తనకి మూవ్ ఆన్ అయ్యే రైట్ 1000% ఉంది. తన వాల్యూ తెలియని వాళ్ళు తన జీవితంలో నుంచి వెళ్ళిపోతేనే మంచిది. తనను ఎవరైతే హ్యాపీగా చూసుకుంటారో వాళ్ళకే ఛాన్స్ ఇవ్వాలి, వాళ్ళనే తన లైఫ్లోనికి రానివ్వాలి. తన వాల్యూ తెలియని వాళ్ళకి మళ్ళీ ఛాన్స్ ఇచ్చి తన లైఫ్లోకి రానిచ్చిందో తనే మళ్ళీ బాధపడుతుంది. సో ఇక్కడ వసు చేస్తుంది కరెక్టే.